ఆన్ టైం ఇప్పుడే చెప్తా ఉన్నాను, ఆన్ టైం కూర్చుంటాను నేను. అంటే ఒకటే
ఉంది ఉంది.
ఇదివరకు కూడా నేను తిరుగుతూ ఉన్నాను, లేట్ కాదు. ఓకేనా బాబు, ఇంకా స్టార్ట్ చేస్తాను. మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న జరిగిన ఒక సభ, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఫిలిం యాక్టర్ పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురి యొక్క షో అట్టర్ ఫ్లాప్ ఆంధ్రప్రదేశ్ వేదికగా మరి అశుభ శకునం అని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రధానమంత్రి గారు కోడ్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ. ఆ బహిరంగ సభకు కూడా దేవుడి ఆశీర్వాదం లేదు. ఆ బహిరంగ సభలో మైక్ మాట్లాడితే మొరాయించింది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, తెలుగువాడి ఆత్మ గౌరవానికి అన్యాయం చేసింది ఎవరైనా కానివ్వండి. ఇవాళ పైన దేవుడు ఉంటాడు, ప్రకృతి ఏ రకంగా చూపించింది అనేది మనకు అర్థమవుతోంది. ప్రధానమంత్రి గారి సభ ఏంటి, మైకులు పనిచేయకపోవడం ఏంటండి? పోనీ ఏదో ఒకసారి ఏదన్నా ఫాల్ట్ వచ్చిందని అనుకోవచ్చు, రెండు మూడు సార్లు అంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలను గమనించి మనం కోరుతా ఉన్నాం. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఐరన్ లెగ్, మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఎందుకు కూర్చుంటున్నాడో ఆయనకి తెలియట్లేదు. అసలు ఏం చేద్దామని అనుకుంటున్నారు నాకు అర్థం కాల. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది ఈ B J P party, Telugu Desam party, Janasena party కాదా అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఎంత అన్యాయం అండి! వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు కదా, పద్నాలుగులో పోటీ చేసి ఏం చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ప్రత్యేక హోదా తెచ్చారా?
లేకపోతే రైల్వే జోన్ తెచ్చారా? లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారా? వెనకబడిన జిల్లాలకి ఇచ్చిన డబ్బులు కూడా వెనక్కి లాగేసుకున్నారు కదా ఈయన బయటకు వచ్చిన వెంటనే. అసలు ఇది ఏ రకమైన అక్రమ కలయిక అని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏలోంచి బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ వేదికగా నల్ల చొక్కాలు వేసుకుని బూతులు, ఇంకా దారుణాతి దారుణమైన సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని నరేంద్ర మోడీ గారిని పర్సనల్ దూషణలు, ఆయనకి కుటుంబ విలువలు తెలియదు, భార్యని చూసుకోడు, ఆయనకి పిల్లల యొక్క విలువ తెలియదు, కుటుంబ నేపథ్యం లేదు, టెర్రరిస్టు, ఇంకా అన్న అన్నని మాటలంటూ లేవు. ఇంక ఇన్ని మాటలు మాట్లాడి మళ్ళీ అసలు ఏం కుదిరిందని మోడీ గారి దగ్గరికి సభలో అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రాకులాడుతూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా చేస్తానని హామీ ఇచ్చారా? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని ప్రధానమంత్రి గారు నిన్న వేదికగా చిలకలూరిపేట వేదికగా హామీ ఇచ్చారా? ఎందుకు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, మిమ్మల్నే ప్రశ్నిస్తూ ఉన్నా, ఇదే పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్నే ప్రశ్నిస్తూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, రాష్ట్రాన్ని మోడీ గారికి తాకట్టు పెడతారా? ఎందుకు కలుస్తూ ఉన్నారు? సమాధానం చెప్పాలి కదా. ప్రత్యేక హోదా ఇస్తానని హామీ ఇచ్చారా? పోలవరం పలానా టైంలో ముప్పై మూడు వేల కోట్లు కాదు, ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రివైజ్డ్ రేట్లకి లక్ష కోట్లు అవుతుంది. ఆ లక్ష కోట్లకి ఏమన్నా వాళ్ళు హామీ ఇచ్చారా పోలవరం ప్రాజెక్టుకి? లేకపోతే రైల్వే జోన్కి పూర్తి స్థాయిగా కంప్లీషన్ ఏమన్నా అవుతుందా? ఏం చేస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్యాయంగా విభజించారు. మరి వాళ్ళు పెద్దన్న పాత్ర పోషించారా? లేదే. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక ఇండియా టుడే కాన్క్లేవ్లో అమిత్ షా గారుని ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న, ఆ ప్రశ్నకి ఆయన అన్నాడు, ప్రైమ్ మినిస్టర్ని టెర్రరిస్ట్ అని సంబోధించాడు కదా, మరి మీరు ఆయన్ని ఎందుకు పార్టీలో జాయిన్ చే ఎన్డీఏ గవర్నమెంట్లోకి మీరు తీసుకున్నారు అని ఆయన సూటిగా ప్రశ్నించాడు అమిత్ షా గారిని. అమిత్ షా గారు చెప్పిన మాట, మేమేమి ఎన్డీఏలోంచి వాళ్ళని ఏం పంపించలేదు, వాళ్ళకి వాళ్ళే వెళ్ళిపోయారు, ఇప్పుడు బుద్ధి వచ్చింది తెలుసుకున్నారు, ఓడిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి జాయిన్ అవుతామని అంటే మేము దయతలిచామని. అంటే ఎంత వెంపర్లాడుతూ ఉన్నారు. అంటే దేని గురించి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే పలానా ఇది చేశారు కాబట్టి మేము ఎన్డీఏ గవర్నమెంట్లో జాయిన్ అవుతున్నామని చెప్పాలి కదా ప్రజలకి. ఏం సమాధానం చెప్తున్నారు? పోనీ కనీసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయినా ప్రైవేటైజేషన్ చేయకుండా పిఎస్యూల్ని అలా నిలుపుదామని ఏమన్నా హామీ ఇచ్చారా? లేదే.
ఎందుకు మీరు ఎన్డీఏ గవర్నమెంట్లో కలిశారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి ఈ చంద్రబాబు నాయుడు గారు. ఎంత అన్యాయం అండి! అంటే ప్రజలు ఎవరో ప్రశ్నించరు, ఈయన ఏది చెప్తే అది రైటు అని అనుకుంటున్నారా? ఎంత దౌర్భాగ్యమైన పని వీళ్ళు చేశారనేది కంటికి కనబడుతూ ఉంది. అంటే బీజేపీకి ఎలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూకలు లేవు కాబట్టి ఏదో ఒక పార్టీతో కలవాల, పోనీ వాళ్ళు ఏదో కలి కలవడానికి ప్రయత్నం చేశారంటే అది కూడా లేదు. ఈయన వెంపర్లాడుతూ మమ్మల్ని జాయిన్ చేసుకోండి జాయిన్ చేసుకోండి అని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని మధ్యవర్తిత్వం చేసుకుని ఈయన వెంపర్లాడాడు. అమిత్ షా గారు క్లియర్గా చెప్పారు ఆ ఇండియా టుడే కాన్క్లేవ్లో. మరి అసలు విలువలు, విశ్వసనీయత అనే పదాలకి చంద్రబాబు నాయుడు గారు జీవితంలో అర్థం ఉందా అని అడుగుతా ఉన్నా. ఎంత దారుణమండి, ఎంత దారుణమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అసలు దేని గురించి కలుగుతున్నారు చెప్పవయ్యా స్వామి అని అంటే దానికి ఆన్సర్ లేదు. అంటే నువ్వు సెంట్రల్ జైలు, నువ్వు జైలుకి వెళ్లకుండా కాపాడుకోవడానికి, నువ్వు నీ కొడుకు కాపాడుకోవడం గురించి నువ్వు వెళ్ళి ఎన్డీఏ గవర్నమెంట్లో జాయిన్ అవుతున్నావా? దేనికి సమాధానం చెప్పాలి కదా. అవి మటుకి చెప్పడు, అవి మటుకి మాట్లాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి గురించి అని అంటూ ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారం ఉండాలి అని చెప్తా ఉన్నాడు. మరి ఎందుకు బయటకు వచ్చావు? రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు బయటకు వచ్చావు? ధర్మ పోరాట దీక్షలు ఎందుకు చేసావు? ఏం సాధించావు? సా సాక్షాత్తు కలియుగ వైకుంఠుడు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బు వాడి ఆ డబ్బుతో ఢిల్లీలో ధర్మ పోరాట దీక్షలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. ఆ డబ్బు డైవర్ట్ చేశాడు. మరి ఏం సాధించావు? ఏం సాధించావు స్వామి? ఏదో జూలి పట్టుకుని భిక్షం కూడా ఎత్తుకున్నావు కదా, ఆ డబ్బు ఏమైపోయింది? ఆ బంగారపు గాజులు ఏమైపోయినాయి? ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? పోనీ అమరావతికి ఏమన్నా డబ్బులు ఇచ్చేసి మీకు మీరు అనుకున్న రెండు లక్షల కోట్లు ఏమన్నా డబ్బు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ప్రజలకు సమాధానం చెప్పాలా? చెప్పవా? నీ ఇష్టమా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విన్నపిస్తా ఉన్నా, రెండు చేతులు జోడించి నమస్కరించి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నా, ఈ చంద్రబాబు నాయుడు మోసకారుడు, ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడికి తొత్తులా వ్యవహరిస్తూ ఉన్నాడు తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేసేది కానీ లేకపోతే వాళ్ళ బాగు గురించి ఆలోచించే వ్యక్తులు కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ మీరు అనుకోవచ్చు, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం టీడీపీతో ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళే వస్తారేమో, అప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఏదో చేస్తారేమో.
అని మీరు అనుకోవచ్చు. నేను ఒకటే చెప్తా ఉన్నా, పార్లమెంట్లో పాస్ అయిన బిల్లులకి ఇవాళ దిక్కు మొక్కు లేదు. రెండు వేల పద్నాలుగులో స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టం, చట్టానికే విలువ లేదు. ఇవాళ వీళ్ళు కలిసేస్తే డబ్బులు ఇచ్చేస్తారని అనుకుంటున్నారా? చట్టాన్ని ఇంకా ఇప్పుడు దాకా పూర్తి స్థాయిగా ఇంకా పూర్తిగా కంప్లీటే చేయలే, ఇంకా విభజన హామీలు ఇంకా పూర్తి చేయలే. ఇవాళ మళ్ళీ తీసుకెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ మాటలు విని ఓట్లు కనుక వేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా వాళ్ళు ఢిల్లీ పెద్దలు కాళ్ల దగ్గర తాకట్టు పెట్టబోతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇవాళ మీడియా సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియ తెలియపరుస్తూ ఉన్నా. మనకి తినడానికి తిండి లేకపోయినా ఆత్మగౌరవం తగ్గకూడదు. తెలుగువాడి ఆత్మగౌరవం అనేది ఎక్కడా కూడా మనం తగ్గం. ఇవాళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన సంపద సృష్టిస్తూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నుంచోబెడతా ఉన్నారు. ఇవాళ విద్యలో చూడండి, కేరళని మనం సర్పాస్ చేసి నంబర్ వన్ స్పాట్లో ఉన్నాం. ఇవాళ పవర్టీ లైన్ పదకొండు శాతం ఉంటే నాకు తెలిసి ఇవాళకి మూడు శాతం దగ్గరకు వచ్చి ఉంటుంది పవర్టీ లైన్. ఇంకా తగ్గించి ముందుకు వెళ్తూ ఉన్నాం. అదే రకంగా మెడికల్ కాలేజీలు ఏది ఏమైనప్పటికీ కూడా మనకున్న హక్కుల్ని మనం పోరాటం చేస్తాం. ఢిల్లీ వేదికగా పోరాటం చేసి మనకు రాబట్టుకునేది మనం డిమాండ్ చేసి లాక్కుంటాం. ఏదో మనం జోలి పట్టుకుని వాళ్ళని భిక్షం ఎట్ట ఎత్తాల్సిన పని లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఇవాళ మనకి మన జనాభా దామాషా ప్రకారం మనం కొట్లాడతాం. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విడిపోవడం వలన మన బార్గెనింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. ఇదివరకు నలభై రెండు మంది ఎంపీలు ఉంటే ఇవాళ కేవలం ఇరవై ఐదు మంది ఎంపీలు అయిపోవడం వలన బార్గెనింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. అంటే ఇదంతా కూడా ఒక పక్కన కాంగ్రెస్, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, టీడీపీ, బీజేపీ అందరూ కూడా కలగలుపుగా ఒక్క వ్యక్తి పైన పోరాటం చేస్తూ ఉన్నారు. నిన్న చ మోడీ గారు కూడా చెప్పారు ఒక మాట ఏంటంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏదో అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ ఒకటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు వీళ్ళు చీలుస్తున్నారు అని అడుగుతా అని చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన రెక్కల కష్టంతో పెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దయా దాక్షిణ్యాలు ఏం లేవు. కాంగ్రెస్ పార్టీతో కొట్లాడి, సోనియా గాంధీతో కొట్లాడి ఇవాళ జగనన్న పార్టీ పెట్టుకుని ఇవాళ యాభై శాతం పైచిలకు ఓట్ షేర్తో ఇవాళ మా పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఒక పర్సెంట్ కూడా లేదు ఓట్ షేర్. ఆ పార్టీతో మాకేం వస్తుందండి?
ఆ పార్టీతో మాకేముంటుంది? వన్ పర్సెంట్ ఓట్ షేర్ లేదు మీకు, హాఫ్ పర్సెంట్ దగ్గర దగ్గర హాఫ్ పర్సెంట్ ఉన్నట్టుంది బీజేపీకి ఓట్ షేర్. మీ పార్టీతో మాకేముంటుంది? ఏముండదు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వెన్నతో పెట్టిన విద్య ఆంధ్ర ప్రజలను అందరినీ కూడా మోసం చేయడంలో. తెలంగాణ నుంచి తరిమి తరిమి కొట్టినా కూడా ఇవాళన్న రోజుకి తల దాచుకునేది తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటాడు. పోటీ చేయడానికే భయపడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. మరి ఎందుకు అక్కడ తల దాచుకుంటున్నాడు? ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏదన్నా ఒక మంచి మెసేజ్ ఇవ్వచ్చు కదా, ఇక్కడే ఉండి మీరు మీ కుటుంబం మీ కొడుకు అందరూ కూడా కలిపి అక్కడేం పని మీకు? లేదా అక్కడ ఉంటే అక్కడ కొట్లాడండి, అక్కడ మీరు రాజకీయ పార్టీ నెలకొలు నెలకొల్పుకుని అక్కడ మీరు పోటీ చేయండి. ఈ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే చెప్తా ఉన్నా, మీరు ఏదన్నా ఉంటే అక్కడ కొట్లాడండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ నివాసం ఉండండి. అంతే తప్పితే వలస పక్షుల్లాగా పొద్దున్న మీటింగ్ చేసుకోవడం, రాత్రి వెళ్ళి అక్కడ పడుకోవడం, ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి మనకి. ఇల్లు వీళ్ళు అవసరమా అని అడుగుతా ఉన్నా. ఇవాళ తెలుగు ప్రజలందరికీ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, జగనన్న ఆంధ్రప్రదేశ్కి ముద్దు బిడ్డలాగా ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా వ్యవహరిస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు లేనప్పటికీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యము జరుగుతూ ఉంది. దేశంలో ఎక్కడా కూడా లేదు, ఆంధ్రప్రదేశ్లో శాచ్యురేషన్ పద్ధతిలో జరుగుతూ ఉంది. మొన్న రాజమండ్రిలోనే ఇరవై ఐదు వేల ఇళ్ల స్థలాలు మన రాజమండ్రి ఆడపడుచులకి ఇవ్వడం జరిగింది ఒకే ఒక రోజున. ఇది ఎక్కడైనా సాధ్యమా? ఇది చరిత్ర. ఇది వీళ్ళు ఎప్పుడైనా చేశారా? చేసిన సందర్భాలు లేవు. ఇవాళ మనం చేస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రజలను అందరినీ కూడా గుర్తించమని కోరుతా ఉన్నా. రెండోది, లోకల్గా వచ్చేసరికి రాజమండ్రిలో నా మీద ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నా మీద ఒక దారుణాతి దారుణమైన ఐవీఆర్ఎస్ కాల్స్, నేనేదో పర్సంటేజీలు తీసుకున్నానని, నేనేదో కరోనా, నేనేదో గంజాయి బ్యాచ్లను పెంచు పెంచుతున్నానని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మా కుటుంబ నేపథ్యం ఏంది, మేము ఎక్కడి నుంచి వచ్చాము? ఇవాళ రాజమండ్రిలో క్లీన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాము అని అంటే మీరు ఏ డోర్ తిరిగి వచ్చినా ఎంపీ ఆఫీస్ డోర్ కనబడుతూ ఉంటుంది క్లీన్ పాలిటిక్స్ చేసేది. రాజమండ్రిలో ఫెయిర్ అండ్ క్లీన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాం. ఒక గంజాయి బ్యాచ్ల్ని, రౌడీ బ్యాచ్ల్ని పెంచి పోషించేవాడు ఇగో ఈ పిల్లోడు ఎవడో జాకీర్ అంట వీడు.
హైదరాబాద్లో గాంజాయి కేసులో దొరికిన వ్యక్తి ఈయన ఎవడో మీకు తెలుసు కదా, గాంజా బ్యాచ్కి డాన్ ఇడు, గాంజాయి బ్యాచ్కి డాన్. పల్లి దగ్గర చాద్గిరి గుట్ట అనుకుంటా పోలీస్ స్టేషన్ కేసులో దొరికాడు. అంటే ఏ రకమైన మనస్తత్వమో చూడండి. ఈ మేడం గారు తెలుసు కదండి, మేడం గారి దగ్గరకు కూడా తీసుకెళ్ళిన వ్యక్తి వీడు. వీడి పేరు ఏదో, ఏం పేరు, జాకీర్, జాకీయా, జాకీ అంట వీడి పేరు. ఇలాంటి వ్యక్తులు గాంజాయి బ్యాచ్కి డాన్ ఈడు, ఈ వ్యక్తి గాంజాయి బ్యాచ్కి డాన్. ఇక గాంజాయి బ్యాచ్ వీళ్ళు వీళ్ళంట ఏ రకంగా ఒక కేసు పొద్దున్నే నాకు బ్రీఫింగ్ అయింది. వీళ్ళు ఏం చేశారనంటే హైదరాబాద్లో ఒక అతన్ని బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కారులో గాంజాయి ప్యాకెట్లు తీసుకెళ్ళి గాంజాయి ప్యాకెట్లు పెట్టి అతన్ని బుక్ చేయడానికి ఒక ట్రాప్ వేశారు. ఒక కేజీ గాంజాయి తీసుకెళ్ళి కారులో పెట్టారట. కారులో పెడితే పోలీసులకి ఇన్ఫామ్ చేశారంట. పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే ఆ కార్లో ఏం దొరకలేదని చెప్పేసి వాళ్ళు వచ్చేసారు. మళ్ళీ ఫోన్ చేసి ఆ పోలీసులకి ఏం చెప్పారని అంటే కార్ టైర్లో ఉంది ఆ గాంజాయి అని చెప్పేసి చెప్పారంట. మళ్ళీ ఆ తీరా మూసి చూస్తే అందులో దొరికిందంట. ఆ దొరికింది వాళ్ళు పో పోలీసులు అంటే అమాయకులు కాదు కదా, మొత్తం ఫుల్ కాల్ డేటా ఎంక్వైరీ మొత్తం అన్నీ చేస్తే వీడెవడు మాకు ఫోన్లు చేయడం ఏంటి, కారు టైర్లో ఉందని చెప్పడం ఏంటని మొత్తం అంతా మొత్తం కుప్పీ లాగితే మొత్తం బ్యాచ్ అంతా బయటకు వచ్చి వీళ్ళు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం. ఈ గాంజాయి డాన్కి పక్కన ఉన్నవాడు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమము చేసే గాంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వీళ్ళు? వీళ్ళ మనకి ఎమ్మెల్యేలు, వీళ్ళ ఫోర్ ట్వంటీలు వీళ్ళు, వీళ్ళ నా గురించి మాట్లాడేది. ఇంకా వీడు కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు ఎవరో ఉన్నారంట. నేను ఒక్కటే నేను అంశం చెప్తా ఉన్నా, ఈ పిల్లోడు నలభై ఆరో వార్డులో సంబంధించి ఏదో ఒక కీలకమైన నాయకుడు అంట, మరి ఎవరో తెలియదు నాకు. మరి ఇలాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి సతీమణి పక్కన కూడా నుంచుని ఫోటోలు దిగారంటే గంజాయి బ్యాచ్ని తీసుకెళ్ళి, ఇదా మీరు మాట్లాడేది మా గురించి? మళ్ళీ నా మీద ఐవీఆర్ఎస్ కాల్ నడపడం ఒకటి, సిగ్గుండాలి. అంటే నెగటివ్ క్యాంపెయినింగ్ చేసి ఏదో ఓట్లు రాలుతాయి అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు కాదు. నీ కుటుంబ చరిత్ర ఏంటి, నా కుటుంబ చరిత్ర ఏంటి అనేది ప్రజలకు తెలుసు. మీరు ఏ స్థాయి నుంచి మీరు ఈ స్థాయికి వచ్చారు, మేము ఏ స్థాయి నుంచి ఈ స్థాయిలో ఉన్నాం అనేది ప్రజలకు తెలుసు. నేను పెద్దగా చెప్పక్కర్లా. ఒక చెట్లు వ్యాపారం చేసుకుని అధిక వడ్డీలు దండుకొని ప్రతి పేట పేటలోనూ స్థలాలు కబ్జాలు చేసుకుని స్థలాలు మీరు వాళ్ళతో రాయిపించుకుని, మీది ఆ కుటుంబ నేపథ్యం, అది మీది.
నువ్వేంటయ్యా మా గురించి మాట్లాడేది? నేనా పర్సంటేజ్లా చూపించు, ఒక పలానా చోట ఈ పర్సంటేజ్ తీసుకున్నాడని ఇలా రాజీనామా చేసి వెళ్ళిపోతాం. రాజమండ్రిలో కనబడం. నీకులాగా శానిటరీ ఇన్స్పెక్టర్లు, శానిటరీ మేస్త్రీల దగ్గర కూడా వెయ్యి పదిహేను వందలు తీసుకున్న జాతి మీది. నువ్వేంటి నా గురించి మాట్లాడేది? వెయ్యి రూపాయలు కూడా తీసుకునే మొఖాలు మీ, నువ్వేంటి మా గురించి మాట్లాడేది? ఇవాళ ప్రజల గురించి నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్నాం. ఒక గంజాయి బ్యాచ్ల్ని కూడా పెట్టుకుని తిరుగుతూ నువ్వా మాట్లాడేది? గంజాయి బ్యాచ్ల్ని మరి నువ్వు సప్లయర్ నువ్వే అనుకుంటా, వీళ్ళందరినీ పెంచి పోషించింది నువ్వే అనుకుంటా. ఇవాళ రాజమండ్రిలో ఈ culture, ganja culture, blade batch culture ఉందా అంటే నువ్వు నీ అనుచరులు కాదా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి రాజమండ్రి ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నా. నేను చెప్పే అంశాలని నిశ్చితంగా గమనించమని కోరుతా ఉన్నా. ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ అంటే బ్లాక్మెయిలింగ్, గాంజాయి ఎక్కడి నుంచి తెచ్చారో తెలీదు, అంటే వీళ్ళు సప్లయర్లు కాబట్టి వీళ్ళ దగ్గర ఉంటుంది కేజీ గాంజాయి అంట, కేజీ అర కేజీయో. ఆ గాంజాయి తీసుకుని వెళ్ళి అంట కారు టైర్లో పెట్టారంట వీళ్ళు. కారు టైర్లో పెట్టి మళ్ళీ పోలీసులు ఫోన్ చేస్తున్నారంట. పోలీసులకు ఫోన్ చేసి ఇగో పలానా చోట గాంజాయి దొరికింది, అక్కడ లేదంట టైర్లో ఉంది చూడండి అని చెప్తా ఉన్నారట. మరి పోలీసులు ఏమన్నా అమాయకులా? నువ్వేదో ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే మొత్తం కాల్ డేటా అంతా కుపే లాగితే వీళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ చేశారు. వీడు ఇంకొక ఎవరో ముగ్గురు ఉన్నారంట. ఇలాంటి వాళ్ళు మన రాజమండ్రి నుంచి హైదరాబాద్లో చేస్తూ ఉన్నారు. అంటే ఎంత నొటోరియస్ ఫెలోసో రాజమండ్రి కూడా కాదు, తీసుకెళ్ళి హైదరాబాద్లో ఈ ట్రాపులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని మన ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవాలండి. ఇలాంటి వాళ్ళు పదహారు సంవత్సరాలు రాజమండ్రిని భ్రష్టు పట్టించారు. ఇవాళ మిమ్మల్ని తెలుగుదేశం పార్టీలో ఈ ఆదిరెడ్డి అప్పారావు అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్స్పెల్ చేశారు. ఆయన బుచ్చయ్య చౌదరి గారికి ఏదో ద్రోహం చేశాడని ఎలక్షన్స్లో. అప్పుడు వచ్చి మా పార్టీలో జాయిన్ అయితే మేం పెట్టిన భిక్ష, ఎమ్మెల్సీ అనేది మేం పెట్టిన భిక్ష. ఆ ఎమ్మెల్సీ తీసుకుని ఎమ్మెల్సీ హోదాలో తెలుగుదేశంలో దూకావు, లేకపోతే అక్కడే నీ చాప్టర్ క్లోజు. మేము ఎమ్మెల్సీ ఇవ్వకపోతే అక్కడే మీ చాప్టర్ క్లోజు. ఇవాళ తీసుకొచ్చి నీతులు చెప్తా ఉన్నాం, ఇవాళ తీసుకొచ్చి మాకు నీతులు చెప్తా ఉన్నాం. ఇవాళ మనం డెవలప్మెంట్ మేం చేసామండి, ఏదో రంగులేసారని చెప్తా ఉన్నారు. రంగులేస్తే మరి ప్రజలు ఏమన్నా అమాయకులా? అక్కడ కంబాల చెరువులో నిన్న నేను అటు వెళ్తూ ఉంటే ట్రాఫిక్ జామ్, అంటే రంగులు చూడడానికి ప్రజలు ఎవరైనా పార్కులకి డబ్బులు పెట్టి యాభై రూపాయలు టికెట్ పెట్టి కొనుక్కోవడానికి వెళ్తారా? ఏ రంగులు చూడలేని రంగులా?
సోది చెప్పవయ్యా అని అంటే ఇంకో మీరు కనబడతారు. ఇప్పుడు గ్లో గార్డెన్ దగ్గర చూడు, తండోపు తండాలుగా వస్తూ ఉన్నారు చూడటానికి. మనమా చేసింది ఏం లేదు, చేసినోడి మీద రాళ్ళు, మళ్ళీ పర్సంటేజ్లు, ఏదో నోటుకొచ్చిన మాటలు. నేను ఇలాగా చిల్లర చిల్లర పర్సంటేజ్లు నాకెందుకయ్యా, నాకు ఎందుకు? ఏదన్నా ఉంటే వ్యాపారాలు చేసుకుంటాం, ఇండస్ట్రీలు పెట్టుకుంటాం, ఉన్న తెలివితేటలు మేధస్సు మాకుంది. ఒక్కసారి ముందు వెనక ఆలోచించి ఆలోచన చేసి మనం ఏదన్నా మాట్లాడితే ఒక గౌరవం తెలుగుదేశం పార్టీకైనా, తెలుగుదేశం పార్టీ పేరు చెప్పైనా తమరికి ఏమన్నా కొన్ని నాలుగు ఐదో ఓట్లు వస్తాయి, అంతే తప్పితే ఏదో తీసుకొచ్చి దుష్ప్రచారం చేద్దామని అంటే కుదరదు. ఇది గుర్తుపెట్టుకోమని తెలియపరుస్తూ, మరి ఓటుకు నోటు కేసులో మరి చంద్రబాబు నాయుడు గారు దొరికారు. తిరుపతి వెంకన్నబాబు సాక్షిగా మోడీ గారు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. మరి ఆ తిరుపతి వెంకన్న సాక్షిగా మోడీ గారికి కూడా ఆ కలియుగ వైకుంఠుడు ఇంకా మంచి బుద్ధి ప్రసాదించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చే విధంగా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. నేను అదే చెప్తా ఉన్నానండి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వర్షన్ తీసుకుంటూ ఉంటారు. బాబు జగన్ పార్టీయా? బాబు జగన్, బాబు ఎవరు? జగన్. అసలు మాకేం సంబంధం? అసలు మాకేం సంబంధం? మేము కొట్లాడేదే, నేను ఇందాక ఒకటే మాట చెప్పా, మేము ఒక్కళ్ళమే వాళ్ళందరూ ఒకటే అని చెప్తా ఉన్నా. మే మేము ఒక్కళ్ళమే వాళ్ళందరూ ఒకటే అని అడుగుతా ఉన్నా. వాళ్ళతో పాటు ఈనాడు రామోజీరావు గారు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, టీవీ ఫైవ్ నాయుడు, మొన్న మా నాని అన్న చెప్పాడు ఎవడో ఇంకొక పౌడర్ డబ్బా అని, వీళ్ళందరూ కలిపితే కానీ ఒక్క వ్యక్తిని ఫేస్ చేయలేకపోతా ఉన్నారు. ఒకే ఒక వ్యక్తి, అది జగనన్న, మన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ ప్రజల వ్యక్తి.
జెండాలు వేరైనా ఎజెండా ఒకటే అంటున్నారు. జెండాలు వేరైనా మా అభివృద్ధి ఒకటే ఎజెండా అంటున్నారు.
అదే నేను అడుగుతున్నానండి. ఇప్పుడు డైలాగులు ఎన్నైనా కొట్టచ్చు, సినిమా డైలాగులు. ఇప్పుడు ఆయన ఏదో త్రివిక్రమ్ గారు ఏదో చెప్తాడు చూసారా, జేబులో చేతులు పెట్టుకుని అలా చూడకుండా వెళ్ళిపోతున్నానని, అలా డైలాగులు ఎన్నైనా చెప్పచ్చు. ఇప్పుడు నిన్న మోడీ గారు ఆంధ్రప్రదేశ్ సాక్షిగా వీళ్ళు ముగ్గురు కలిశారు కదా, మరి మోడీ గారి నోట్లోంచైనా ప్రత్యేక హోదా ఇస్తామని ఏదన్నా చెప్తే ప్రజలు ఏదన్నా పోనీ ఓహో నిజం కాబోలని ఆలోచన చేయొచ్చు. పోనీ మోడీ గారు చెప్పలేదు సరేనండి, ఈ చంద్రబాబు నాయుడు గారైనా అడగాలి కదా, మోడీ గారు పక్కన ఉన్నాడు, మోడీ గారు మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అని రెండు చేతులు జోడించి మరి ఆయనైనా అడగాలి కదా, ఎందుకు అడగలా?
సార్, ఇప్పుడు పార్లమెంట్లో బీజేపీ
ఎందుకు అడగలా? కాదు, ఒకటి అడగాలి కదా, కనీసం అడగాలి కదా. ఆయన కూడా అడగలా. మరి మా మా జగనన్న ఒక గవర్నమెంట్ ప్రోగ్రాంలో విశాఖపట్నంలో జరిగినప్పుడు ఆయన డైరెక్ట్గా అడిగారే, లక్షలాది మంది ప్రజలు సాక్షిగా అడిగారే. మరి ఈయన ఎందుకు అడగట్లా? అంటే మోసం చేయడానికేగా. పోనీ రూమ్లో ఏం అడిగాడో ఏం చేశాడో ఎవడికి తెలియదు, పోనీ ప్రజల సాక్షిగా ఆయన అడగాలి కదండి.
సార్ అధిక శాతం ఎంపీలు మెజార్టీ ఇస్తే ప్రత్యేక హోదా కోసం మోడీ మెడలు వంచుతామని జగన్ గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో అన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు పెట్టే బిల్లులన్నిటికీ సపోర్ట్ చేశారు కానీ ప్రత్యేక హోదా ఎందుకు తేలేదంటారు?
ఇప్పుడు నేను ఇందాకటి చెప్పా, గతంలో నలభై రెండు మంది ఎంపీలు ఆంధ్రప్రదేశ్కి బార్గెనింగ్ కెపాసిటీ, ఏదైనా నంబర్ గేమే, అన్డౌటెడ్లీ నంబర్ గేమే. ఇప్పుడు నేను ఇప్పుడు వీళ్ళకి నంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ, జే జనసేన, తెలుగుదేశం మూడు కలిస్తే నంబర్స్ ఉన్నాయి, అంటే ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశం యాజ్ ఏ హోల్గా. మరి ఆ నంబర్స్ ఉన్నవాడు పెట్టే మనసు లేదు కదా, మనం ఎందుకు నంబర్స్ ఇవ్వాలా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇరవై ఐదు ఎంపీలు మన బార్గెనింగ్ కెపాసిటీ తక్కువే. నేనే పార్లమెంట్లో చెప్పా, మోడీ గారు ఉంటుండగా చెప్పా, Andhra Pradesh is being considered as minorities of the country. మాది ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నామని మమ్మల్ని చిన్న చూపు చూడొద్దు. మరి ఇదే పోరాటం అండి. వాళ్ళకి నంబర్స్ ఉన్నాయి, వాళ్ళు చేసింది. ఇప్పుడు వాళ్ళకి మనం మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు సజావుగా బిజినెస్ జరిగిపోతుంది పార్లమెంట్లో. ఇప్పుడు మనము కొట్లాడేది కొట్లాడుతూనే ఉన్నాం, అది ఒక్కసారి గమనించగలరని కోరుతున్నా.
మంత్రి గారు, ఇప్పుడు మోడీని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు చేసిన ప్రసంగం మీరు గమనిస్తే రాష్ట్రానికి రావాల్సిన దానికన్నా ఆయన పొగడ్తలకు సంబంధించిన సమయమే ఎక్కువ ఉంది. ఎట్లా చూడాలి దాన్ని?
అదే నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఆ మాత్రం ప్రసన్నం చేసుకోకపోతే మోడీ గారు ఆయన్ని తిట్టిన తిట్లకి మోడీ గారిని మోడీ గారు ఎడంకాలెట్టి తంతాడు. టెర్రరిస్ట్ అన్నాడు, who is he అన్నాడు, ఆయనకి భార్య లేదన్నాడు, పిల్లలు విలువ తెలియదు, కుటుంబ విలువలు తెలియదు అని ఎన్ని దుర్భాషలు ఆడ ఆడాలో అన్ని దుర్భాషలు ఆడేశాడు. మరి ప్రజల సాక్షిగా ఆయన ఏది మాట్లాడకపోతే మరి మోడీ గారు ఆయన్ని కొంచెం ఎందుకైనా మెత్తబడుతుందా? మెత్తబడదు కదా. ఇంకా అదే ప్రసంగాలు పెట్టుకున్నాడు, అదే పొగడ్తలు పెట్టుకున్నాడు. ఆయన ఇలాంటి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తుల్ని ఆయన వంద మందిని చూసి ఉంటాడు ఇప్పుడు దాకా.
ఆయన ప్రసంగంలో కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబును గెలిపించాలని ఎందుకు చెప్పారు?
ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నానన్న, ఇప్పుడు బీజేపీ కావాల్సింది నంబర్స్ కావాలి. ఆంధ్రాలో కూడా మా ఎంతో కొంత స్టేక్స్ ఉన్నాయి, వాళ్ళు ఏదో సుమారుగా ఒక ఆరు ఎంపీలు ఎన్నో తీసుకున్నారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఆరు ఎంపీల్లో కనీసం మూడు నాలుగు ఎంపీలు అయినా గెలుస్తాము, ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు రిప్రజెంటేషన్ ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు కలిశారు. వాళ్ళ ఆలోచన ఎలా గెలవరు అనుకోండి, అది వేరే విషయం.
వాళ్ళ ఆలోచన. మరి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఆయన పైకి లేపుతాడండి? చంద్రబాబు నాయుడు గారి మీద ఒంటికాలు ఎట్లు వేసాడు. అప్పుడు ఆ గోద్రా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా మరి మోడీ గారిని రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రిగా బీజేపీ నుంచి ఎక్స్పెల్ చేయాలి అని ఈ ఎన్డీఏ కన్వీనర్ కింద ఉన్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. అంటే ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడో ప్రజలు గమనించారు, అందరూ గమనించారు. సో మనం అత్తమాను మనం పై అప్పర్ హ్యాండ్ ఉండాలన్నా కూడా కుదరదు. సో మోడీ గారు కూడా ఈయన్ని చాలా లోకల్ లీడర్ కింద చూస్తూ ఉన్నాడు. సో ఈయన్ని ముఖ్యమంత్రి కింద ఆయన పరిగణించట్లే ఎప్పుడు కూడా.
స్థానికంగా రాజమండ్రిలో ఉన్న కుమార్ యాదవ్ మీ మీద కామెంట్స్ చేశారు. పార్టీకి పార్టీ
వాళ్ళు ఎవరో నాకు తెలియదండి, పెద్దగా ఎవరో తెలియదు.
సార్, ఆవు భూముల్లో స్కామ్ చేశారని కదా.
అదే నాకు ఏంటి ఇప్పుడు ఏదైనా ఆధారాలు ఉంటే మనం మాట్లాడదాం. మనకి నోరు ఉంది కదా, మనం నోటుకొచ్చింది ఏదైనా వాగుదాం అని అంటే ఇంక నేనేం చెప్పలేను. ఆధారాలు ఉండి పలానా చోట ఇది ఉంది అని అంటే నేను మాట్లాడతా. ఇప్పుడు నేను ఎంపీ స్థాయిలో నేను మాట్లాడుతూ ఉన్నా, ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు మాట్లాడాడని నేను మాట్లాడలేను కదా. ఓకే, ఇది.
ఎంపీ గారు మైక్.